ఇది జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట. చూసారు, ఇది మెయిన్ అయితే కమాను. ఇది జూబ్లీ హిల్స్ మనకు తెలిసిందే, పెద్దమ్మ గుడి అంటే అసలు తెలవని వాళ్ళు ఉండరు అనుకుంటా, హైదరాబాద్ సిటీలో కానీ బయట కానీ అంతా ఫేమస్ అనమాట. అంటే ఇప్పుడు దీనికి ఎందుకు వచ్చింది ఈ టాపిక్ అంటే దాదాపుగా నేను 35-36 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఈ టెంపుల్కి వెళ్ళడం జరిగిందనమాట. అంత గ్యాప్ వచ్చింది. అంటే చాలాసార్లు మనం హైదరాబాద్ వెళ్ళాం కానీ ఎప్పుడు వింటమే కానీ మనం అక్కడ దనక మనం వెళ్ళలేదన్నమాట. అంటే దాదాపు 86, 87లో నేను అక్కడ ఒక చిన్న డిన్నర్ ఉంటే ఆ డిన్నర్కి వెళ్ళాను అనమాట. అప్పుడు పెద్ద అడవి, మొత్తం బండరాళ్ళు, గుట్టలు, పెద్ద అడవి అనమాట. అక్కడ ఏంటంటే అప్పట్లో మొత్తం గ్రామీణ ప్రాంతం వాళ్ళే వచ్చేవాళ్ళు. చిన్న టెంపుల్ ఉండేది, ఆ పక్కన మొత్తం టెంట్లు వేసుకొని అక్కడ ఏటపోతులు కోసి డిన్నర్ ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే మా ఫ్రెండ్ ఒకడు అక్కడ సర్పంచ్కి గెలిస్తే వాడు ఏం చేశాడంటే మా అందరికీ అక్కడ డిన్నర్ ఇచ్చాడనమాట. ఆ డిన్నర్ ఇచ్చిన సందర్భంగా మనం అక్కడికి వెళ్ళటం జరిగిందనమాట. మనం ఒక డే మొత్తం అక్కడే మేమంతా ఉన్నాం అనమాట. అక్కడ ఏటపోతులు కోసి వాళ్ళు డిన్నర్ వంట చేసి డిన్నర్ ఇచ్చి అంతే ఇక అదంతా అడవులు, బండలు, గుట్టలు, బోళ్ళు, ఇక అదంతా జూబ్లీహిల్స్ అంతా పెద్ద అడవి లెక్క ఉండేదనమాట. మేము ఆ బస్సు తీసుకొని పోతే కూడా ఎక్కడికో అడవిలోకి పోయినట్టు అనిపించింది అనమాట. అంత లాంగ్గా ఉండేదనమాట. ఎర్రగడ్డ నుంచి మేము ఆ జూబ్లీహిల్స్కి ఆ దారిలో పోతూ ఉంటే మొత్తం గుట్టలు అడవుల నుంచి పోయినట్టు అనిపించేది అనమాట. అప్పట్లో ఎంతో దూరం ఉన్నట్టు, ఎంతో అడవులలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపించేది అనమాట. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదనుకోండి. మొత్తం బోర్డు పోయినాయి, గుట్టలు పోయినాయి, అన్ని పోయినాయి. మొత్తం పెద్ద పెద్ద బంగ్లాలు అయితే వచ్చేసినాయి అనుకోండి. ఇప్పుడైతే జూబ్లీహిల్స్ అంటే ఇక బ్రాండ్ అంబాసిడర్ అనుకోండి. చూస్తారుగా, ఇది అయితే జనార్దన్ రెడ్డి గారిది హాల్ అనమాట. వాళ్ళు కట్టించిన హాల్. దీంట్లో మనకు ప్రసాదాలు అయితే దీంట్లోనే అమ్ముతూ ఉంటారు అనమాట. ఇది పెద్ద హాల్ లెక్క ఉంది. నేను కూడా లోనకి వెళ్ళి ప్రసాదం తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి నాగవాయి గుడి అనమాట. పక్కనే మనకి ఆ నాగవాయి గుడి కూడా టెంపుల్ అక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూసారు అది నాగవాయి టెంపుల్ అనమాట. అది చూసారుగా నాగదేవత అక్కడ ఉంటుంది. ఇక్కడ చూసారా పాత గుర్తులు పోకూడదని మరి ఆ బండలు అట్లే ఉంచేసి, చెట్లు అట్లే ఉంచేసి చుట్టూ ఫెన్సింగ్ చేశారు అనిపించింది నాకు. పాత జ్ఞాపకాలు గుర్తు కోసం ఉంచారేమో అనిపించింది అనమాట. ఇది చూడంగానే అట్లనే ఉండేది, ఇంకా పెద్దగా ఉండే అనమాట. చూసారుగా గుడి అయితే చాలా బాగుంది. చుట్టూ మనకి ప్రదక్షిణ చేయడానికి కూడా మంచి ప్లేస్ అయితే ఉంది. టెంపుల్ కూడా చాలా బాగుందన్నమాట. చూసారుగా టెంపుల్. ఇది చూసారు, ఇది కొబ్బరికాయలు చూడు ఎలా కట్టారు. అది ముడుపులు అనుకుంటున్నావు తెలిసి, మరి ఎర్రగొడ్డలు అయితే కట్టి దానికి కట్టారు. మొక్కులు మొక్కుంటారు కదా రకరకాలుగా. ఇదైతే టెంపుల్ ముందు ప్లేస్ అనమాట. చూసారు ఎంత బాగుందో టెంపుల్. టెంపుల్ అయితే నేను అప్పుడు అసలు అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసినాక అసలు ఇది దాని ఆనవాళ్ళే కనిపించట్లే నాకైతే. ఆ మండపం కూడా చాలా పెద్దగా కట్టారు. ముందు మండపం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. చూసారుగా అదంతా పబ్లిక్ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు అనమాట. ప్రదక్షిణ చేయడానికి కూడా మంచి ప్లేస్ అయితే ఉంది. గుడి చుట్టూ పారి ఉంది. తర్వాత ఓపెన్ ప్లేస్ మళ్ళీ బయట వేరే ఉంది. ఆ గుడికి మాత్రం సరిపోను అక్కడైతే మనకి ప్రదక్షిణ చేయడానికి దాంట్లో మండపంలో కూర్చోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. ఇది ముందైతే గరుడ స్తంభం అనమాట. ఇది గరుడ స్తంభం చూసారా, అక్కడ ఒక ఉంటుంది. వాళ్ళంతా అక్కడ కూర్చొని ఎందుకు అనుకున్నారు, అది మొత్తం ఒక రూపాయి బిళ్ళ నిలబెడతా ఉంటారు అనమాట దాంట్లో. అక్కడ రూపాయి బిళ్ళ నిలబడితే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుద్దని అక్కడ వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు అనమాట. మొత్తం కూడా అక్కడ చాలామంది ఉంటారు, అక్కడ ట్రై చేస్తూ ఉంటారు అనమాట. అది చూసారుగా, ఇది అనమాట టెంపుల్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. చూసారుగా గుడి కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీనికి ప్లేస్ కూడా నాకు తెలిసి ఒక 6-7 ఎకరాల పైన ఉంటుంది అనుకుంటా ప్లేస్ కూడా. అంత పెద్ద ప్లేస్ ఉందన్నమాట. అప్పటి నుంచి ఉన్న ప్లేసే, చాలా పెద్ద ప్లేసు. తర్వాత కొన్ని కట్టడాలు అయితే కట్టడం జరిగింది. మిగతా ప్లేస్ గుడికి పోను మిగతా అయితే అనేక రకాలుగా అంటే కొన్ని మండపాలు, తర్వాత రకరకాల ముందు ప్లేసు, తర్వాత పార్కింగ్లు, ఇట్లా రకరకాల ప్లేసెస్ అయితే మనకి అక్కడ కనిపించినాయి. ఇది చూస్తారు కదా, ఇదైతే జనార్దన్ రెడ్డి గారి ఫోటో. తర్వాత అది త్రిశూలం చూసారు, అది దాదాపు 1500 కేజీలు అంటది, వాళ్ళు చేపించిందే. చూస్తారుగా టెంపుల్ చూసారా, టెంపుల్ కూడా ఇప్పుడు చాలా బాగుంది, ప్లేస్ కూడా బాగుంటుంది. కాకపోతే ముందు రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కొంచెం ఇరుకుంటుంది మనకి ఏది బయట రోడ్డు అయితే. ఇది కూడా పెద్ద హాల్ లెక్క ఉందన్నమాట. చూస్తారు కదా, అయితే జనార్దన్ రెడ్డి గారి పాత ఫోటో, ప్రజెంట్ ఫోటో అయితే మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి పులిహోర ప్రసాదాలు కనుక ఇక్కడైతే వాళ్ళు అమ్ముతూ ఉంటారు అనమాట. ఇది పెద్ద హాల్ లెక్క ఉంది, వారి పేరు మీద ఇది కట్టించారు. జనార్దన్ రెడ్డి గారి పాత ఫోటో, కొత్త ఫోటో. అప్పుడు కూడా అట్లే ఉండేవాడు, మీసాలు గీసాలు అట్లే ఉండేవాడు. కాకపోతే మనం చాలాసార్లు ఏంటంటే ఆయనతో డైరెక్ట్ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, వాళ్ళతో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మా ఫ్రెండ్ సర్పంచ్ కాబట్టి వాడి ద్వారా నేను చాలాసార్లు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఆయనతో మాట్లాడి మమ్మల్ని అందరూ మాట్లాడి, అంటే ప్రతి వ్యక్తి ఎవరు వచ్చినా ఇంటికి వచ్చినా పలకరించి కూర్చోబెట్టి పలకరించి మాట్లాడే మనస్తత్వం ఉన్న వ్యక్తి అనమాట జనార్దన్ రెడ్డి గారు. అందుకోసమే అక్కడి నుంచి అన్నిసార్లు గెలిచిండు అనమాట. అప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గం అంటే ఇక్కడ ఖైరతాబాద్ నుంచి మొదలుపెట్టి ఎర్రగడ్డ తనక ఆ నియోజకవర్గం ఉండేదన్నమాట. అంత పెద్ద నియోజకవర్గంలో గెలవటం అంటే అప్పుడు మామూలు విషయం కాదనమాట. ఇవన్నీ ఇది మనం ఇవి ఉంటాయి బోనాల పండుగ ఇప్పుడు బోనాలు వండుకోవటానికి షెడ్లు అనమాట. ఈ షెడ్లు నిర్మాణం కూడా వాళ్ళు చేసిందే. ప్రతి ఒక్క పెద్దమ్మ గుడిలో ప్రతి అంగళం కూడా వాళ్ళు జనార్దన్ రెడ్డి కుటుంబం కానీ వాళ్ళు కానీ డెవలప్ చేసిన వాళ్ళ పేర్లు ఎక్కడ చూసినా కనిపిస్తాయి అనమాట. ఈ గుడి కోసం అయితే వాళ్ళు చాలా ఖర్చు పెట్టి వాళ్ళు చాలా శ్రమపడి ఉన్నట్టు మనకు కనిపిస్తుంది అనమాట. ఆ గుడిలో పోగానే ప్రతి అంగళం అంగళంలో కూడా వాళ్ళ పేరు, వాళ్ళు కట్టించిన కట్టడాలు మనకి ఆ పెద్దమ్మ గుడి టెంపుల్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. అందుకని అది చూడగానే మళ్ళీ నాకు ఒకసారి మళ్ళీ జనార్దన్ రెడ్డి గారు గుర్తొచ్చి మళ్ళీ ఆ వీడియో చేయాలనిపించింది అనమాట. ఎందుకంటే టెంపుల్ అంటే అందరికీ తెలుసు, పెద్దమ్మ గుడి అనగానే జనార్దన్ రెడ్డి గారు గుర్తుకొచ్చే విధంగా అక్కడైతే మనకి ఆ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గర కనిపించింది.